అందరికీ నమస్కారం. నేను చదవబోయే కథ పేరు తానొకటి తలిస్తే, రచన మాదిరెడ్డి సులోచన. మనిషికి ముఖ్యంగా కావాల్సింది జీవితం పట్ల సమగ్రమైన అవగాహన, ఇతరుల పట్ల సాటి మానవుడన్న సానుభూతి. అవి రెండూ లేనినాడు జీవితాలకు అర్థమే ఉండదేమో. రాయపురంలో రాజయ్య మాత్రం ఒకే ఒక అర్థం తెలుసుకున్నాడు, జీవితానికి అర్థం డబ్బని. అతను డబ్బుకిచ్చే ప్రాముఖ్యత దేనికి ఇవ్వడు. అతనికి భార్యగా వచ్చిన పార్వతమ్మ అంతే. రాజయ్య తమ్ముడు రామయ్య ఇంకా ఉమ్మడిగానే జీవితం సాగిస్తున్నారు. సంతానహీనుడైన రామయ్య అన్న పిల్లల్నే తన పిల్లలుగా భావించాడు. అతని భార్య జానకి కూడా వంటిల్లు, పిల్లలు, అతిథి మర్యాదలు తప్ప మరో సంగతి పట్టించుకోదు. ఇంటా బయట చేసి పెట్టేవారున్నారు. తమకేం తక్కువ? రాజయ్య దంపతులు వడ్డీ వ్యాపారం చేస్తూ హాయిగా కాలక్షేపం చేస్తున్నారు. రాజయ్య పెద్ద కొడుకు కృష్ణుడు హైదరాబాదులో ఇంజనీరింగ్ చదువుతున్నాడు. ఆ తర్వాత ఇద్దరు కూతుళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యాయి. యాంత్రికంగా గడిచే జీవితానికి చిన్న అడ్డంకి వచ్చింది. ఒక ఉదయం పూట జానకి రెండో అక్క శాంతమ్మ వచ్చింది. ఆమెను చూస్తేనే పార్వతమ్మకు పరమ చికాకు. ఒక ఆమెనే కాదు, అసలు బీదవారంటే పడదామెకు. శాంతమ్మ భోజనం చేసి చుట్ట కాలుస్తూ కూర్చున్న రామయ్య దగ్గరకు వచ్చింది. విషయం ఎలా కదపాలో తెలియలేదు. ఏం వదినా, సుశీలకు సంబంధాలు చూస్తున్నారా? రామయ్య అడిగాడు. ఆమెకు వెతుకుపోయిన తీగ దొరికినట్టు అయింది. ఆ అవకాశం వదులుకోరాదనుకుంది. అందుకే వచ్చాను మరిదిగారు. రెండు పూటలా తిండి పెట్టేవాడు పదివేలు అడుగుతున్నారు. మరి తప్పుతుందా? అన్నయ్య పెద్దమ్మాయి ఐదు వేలతో వెళ్ళింది. చిన్నదానికి పదిహేను అయ్యాయి. ఉన్నవారు ఎంతైనా ఇస్తారు. ప్రభుత్వం ధరలు తగ్గించింది, కూలీల కూళ్ళు తగ్గించలేదు. ఈసారి తిండి గింజలు పోను ఓ పదివేలన్నా మిగులుతుందని ఐదు వేలిచ్చి నిశ్చయం చేశాము. ఇంకా తక్కువే అన్నాడు అమాయకంగా రామయ్య. తక్కువే, మాకు అదే తలకు మించిపోయింది. నానా అవస్థలు పడి కట్నం ముట్ట చెప్పాము. ఖర్చులకు ఓ రెండు వేలు ఇస్తారని ఆశతో వచ్చాను. అప్పుగానే ఇప్పించండి మరిది అన్నది వీలైనంత మృదువుగా. రెండు వేల? ఆశ్చర్యంగా చూశాడు. అంత ఆశ్చర్యపోతారేం? అది దానం అడిగిందా ధర్మమా? అప్పే కదా. రాత్రింబవళ్ళు కష్టం చేశాం, ఖర్చు పెట్టామా? జానకి భర్తను నిలదీసింది. అది కాదే, అన్నను అడగాలి అన్నాడు.
అడగండి, ఏమైనా చెయ్యండి. అక్కయ్యకి మాత్రం డబ్బు ఇవ్వాలి. మనకెవరున్నారని ఓ పిల్ల పెండ్లి చెయ్యవచ్చు అన్నది. చెల్లెలి మాట విని శాంతమ్మ వెయ్యేనుగుల బలం పుంజుకుంది. ఆమె ఉత్సాహంగా చెప్పింది. అవును మరిది, మా ఊర్లో కోమటి రంగయ్యకు పిల్లలు లేరు. అక్క కూతురికి అన్నీ తనే చేసి కన్యాదానం ఇచ్చాడు. ఏడాది తిరగకుండానే కడుపు పండింది. అవన్నీ నేను నమ్మనులేండి, తేలిగ్గా తీసి పారేశాడు. మీకు పనిలో తప్ప దేనిలో నమ్మకం లేదు, పదునుగా ఏసడించినట్టు అన్నది జానకి. వదినా, ఆ గొడవలన్నీ ఎందుకు? డబ్బు విషయం నాకు తెలియదు, అన్నయ్యను అడుగుదాము. అతను లేచాడు. బయట వరండాలో రాజయ్య భుక్తాయాసం తీర్చుకుంటున్నాడు. అతను వెళ్ళి విషయం చెప్పాడు అన్నతో. లోపలి తలుపు వెనక జానకి కూడా నిల్చొని అక్కకు డబ్బు ఎంత అవసరమో చెప్పింది. వారం రోజుల ముందైతే సర్దుబాటు చేసేవాడిని, ఇప్పుడు మాకే వెయ్యి రూపాయలు కావాలి అన్నాడు. ఆ తర్వాత ఎవరెంత ప్రాధాయపడినా లాభం లేకపోయింది. ఆయన మొదటే అన్నాడు, అంతటా వరుసపెట్టు గాని వంగతోట దగ్గర మాత్రం కాదని. వలవలా ఏడుస్తూ శాంతమ్మ రాత్రికి రాత్రే బయలుదేరింది స్టేషన్కి. అక్కయ్య చీకటే జానకి వారించింది. మనుషులే మనుషులను బాధిస్తారు గాని చీకటేం చేస్తుందే? ఆమె తిరిగైనా చూడలేదు. జానకి రోషం వచ్చింది. చరచర భర్త పడుకున్న చోటికి వచ్చింది. ఈ ఇంట్లో మనం నౌకర్లమేనా? ఎవరన్నారే? పని కట్టుకుని అనాలా? కాలు మీద కాలేసుకుని కూర్చునే భార్యాభర్తలు వేలకు వేలు ఖర్చు చేస్తున్నారు. మనకు హక్కు లేదు. ఆ తెచ్చుకో చిప్ప, పోస్తా గెంజి అనే బ్రతుకెందుకు? రామయ్య ఆలోచనలో పడ్డాడు. కూతుళ్లకు పెళ్ళిళ్ళు చేశాడు, కొడుకులకు చదువులు చెప్పించాడు. నేను అడ్డు పెట్టానా? అంతా నావారే అనుకోలేదా? దానం అడిగిందా ధర్మమా? ముష్టి రెండు వేల రూపాయలకు అర్ధరాత్రి ఇంట్లో నుండి పంపించి వేశారు. జానకి ఏడ్చేసింది. శాంతమ్మ వెళ్ళిపోయిందా? వెళ్ళిపోక ఇంట్లో పడి ఉండే కర్మ ఆమెకేం పట్టింది? నేను ఇదే చెబుతున్నాను, మంచి రోజు చూసి మన దారిని మనం వేరు కాపురం పెట్టుకుందాం. వెట్టి చాకరీ తప్పుతుంది, నాలుగు డబ్బులుంటాయి. అలాగేలే. అతను నిద్రలోకి జారిపోయాడు. అతను క్షణికావేశంతో భార్య ఏదో అంటుంది అనుకున్నాడు. ఆ మర్నాడు రాజయ్య పెద్ద కొడుకు కృష్ణ రావటంతో అతను భార్య సంగతే మర్చిపోయాడు. రామయ్య కృష్ణ ఒకరంటే ఒకరికి ప్రాణం.
నా ముసలితనం వీడి దగ్గరే గడిచిపోతుంది అనుకుంటాడు నిశ్చింతగా. ఆ రోజు కృష్ణ పొలం దగ్గరకు వచ్చాడు రామయ్యకు అన్నం తీసుకుని. రామయ్య స్నానం చేసి వచ్చి క్యారియర్ విప్పాడు. నువ్వు రారా. నేను భోజనం చేసి వచ్చాను చిన్నాన్న. చేస్తే చేసావులే, రెండు ముద్దలు తిను. రెండు ముద్దలు తిన్నాడు కృష్ణ. రామయ్య భోజనం చేసి లేచాడు. చిన్నాన్న, ఒకసారి మీరింటికి వెళ్ళాలి. పిన్ని ఉపవాసాలు చేస్తుందట. రామయ్య ఆలోచనలో పడ్డాడు. పనులు ముగించుకొని మెల్లగా ఇల్లు చేరాడు. జానకి అరగంట బ్రతిమాలించుకుని వేరు కాపురమైతేనే భోజనం చేస్తానని పట్టుపట్టింది. ఆమెకు సన్నిహితులు, హితులు అనుకున్న వారి చేత కూడా చెప్పించాడు. ఆమె తన పట్టు వదలలేదు. వేరుగా ఉంటే అన్నదమ్ములు కాకపోతారా? మనసుల్లో అలాంటి భావం వచ్చాక కూడా కలిసి ఉండటం అంత మంచిది కాదని సలహా ఇచ్చారు. మంచి రోజు చూసి నీళ్లు కాచే దగ్గర పొయ్యి పెట్టుకోమని జానకి సలహా ఇచ్చారు. వ్యవసాయం కొన్నాళ్ళు కలిసే సాగించాలన్నారు. అదేమీ లేదు, మాకు పిల్ల పీచ చేతనైతే చేసుకుంటాం, లేనినాడు కౌలుకిచ్చుకుంటాము జానకి ఖచ్చితంగా చెప్పింది. అదే కాదు, పదేళ్ల నుంచి జమా ఖర్చులు కావాలి. అందరూ ఆమె అడిగిన దాంట్లో అసమంజసం లేదన్నారు. రాజయ్య గుండెలో రాయిపడింది. డబ్బు పంపకం పెట్టాలంటేనే అతని ప్రాణం గిలగిల్లాడింది. ఆనాడు రెండు వేలు పారిస్తే ఇంతవరకు వచ్చేదే కాదు. ఇదంతా మీరు చేశారు. పార్వతమ్మ భర్త మీద విరుచుకుపడింది. ఆ జానకి ఇంతకు తెగిస్తుందనుకున్నానటే. నా ప్రాణాలు పోయినా లెక్కలు మాత్రం ఇవ్వను. ఇవ్వనని మీరంటే సాగుతుందేమిటి? నలుగురిలో పెట్టి మరీ తీసుకుంటుంది. అవునే, రాముడు పెళ్ళానికి ఇంకా జడుస్తాడే, వెధవ కాని వెధవ. ఇప్పుడు ఎన్ని అనుకున్నా లాభం లేదు. ఎంతైనా రెండు రోజులు భార్యాభర్తలు ఆలోచనలో ఉన్నారు. అటు జానకి నీళ్లు కాచే దగ్గర ఇసుక పోయించి చదును చేసి పొయ్యి వేసుకుంది. చుట్టూ తడికిల దడి కట్టించింది. ఒక్క రాము మాత్రం నిర్వీకారంగా ఉన్నాడు. కృష్ణ చెల్లెలు ఊరు వెళ్ళాడు. ఏమేవో రాజయ్య భార్యను పిలిచి తన ప్రణాళికను చెప్పాడు. ఆమె భయంగా చుట్టూ చూసింది. నీకేం భయం లేదే, ఒక దెబ్బతో రెండు పక్షులు. జానకి భాగాలు పంచుకుంటుందట. పటపట పళ్ళు కొరికాడు. నాకు భయంగా ఉందండి. భయం ఎందుకే, మనకు కావాల్సింది ఆస్తి. ఈరోజు పంపకాలంది, రేపు ఎవడో వల్లకాట్లో రామయ్యను తెచ్చి పెంపకాలు అంటుంది. ఈ ఆస్తి పైకి పోతే చూస్తూ ఊరుకోవటానికి నేనేం దద్దమ్మను కానే. ఎంతైనా నీ ముఖం ఏమిటే ఎంతైనా?
వాలి సుగ్రీవులు అన్నదమ్ములు కారా? రావణాబ్రహ్మ మరణ రహస్యం తమ్ముడే వెల్లడించలేదా? ఔరంగజేబు దారాను ఏం చేశాడు? చరిత్ర తిరగేసిన, పురాణాలు లోతుగా తరచినా కనిపించేది ఒక్కటే. ప్రతి జీవి తన జీవితం కోసం మరో జీవిని బలిపెట్టక తప్పదు. ఆ క్షణంలో భార్యాభర్తల్ని ఎవరైనా చూస్తే గీతోపదేశం వింటున్న అర్జునుడు, చేస్తున్న కృష్ణుడు గుర్తురాక మానరు. రామయ్య కాళ్ళు చేతులు కడుక్కుని భోజనం చేద్దామని చెట్టు క్రిందకి వచ్చాడు. చెమటలు కక్కుతూ కృష్ణ వచ్చాడు. ఏమిట్రా బస్సు అందలేదా? మధ్యలో పాడైంది చిన్నాన్న. బావిలో ఒక్కసారి మునిగిరా, భోజనం చేద్దాం. చేతి సంచి అక్కడే పడేసి తుండు తీసుకుని వెళ్ళాడు కృష్ణ. ఓ రామయ్యన్న, మా మోటారు షాక్ కొడుతుంది, ఒకసారి చూచిపో, పక్క పొలం సత్తయ్య పిలిచాడు. చదువు లేకపోయినా రామయ్యకు ఇంజిన్ల రిపేరు బాగా తెలుసు. అందుకే చటుక్కున వెళ్ళాడు. కృష్ణ వచ్చి చిన్నాన్నపై విసుక్కొని పిలిచాడు. నువ్వు కానీరా, నేను వస్తాను. రామయ్య ఇంజిన్ చూసి వచ్చేసరికి చెట్టు క్రింద కోళ్లు గిలగిలా తన్నుకుని ప్రాణాలు విడిచాయి. అతనికేం అంతుపట్టలేదు. రోజు భోజనాల సమయానికి కోళ్లు రావటం, పిడికెడు అన్నం చల్లటం పరిపాటే. అమ్మా అబ్బా అదిరిపడి చూశాడు. నీళ్ల కాలువ దగ్గర కృష్ణ పడి ఉన్నాడు. పరిగెత్తుకొని వెళ్ళి అతన్ని కుదిపాడు. కృష్ణ, ఏమిట్రా, ఏమైంది? అన్నం అన్నంలో చిన్నానా విషం, కాలకూటం, కోళ్ళు అని కళ్ళు మూతలు పడ్డాయి. రామయ్య అతడిని భుజాన వేసుకుని పరిగెత్తినట్టే ప్రభుత్వం పెట్టిన ఆసుపత్రికి తీసుకువెళ్ళాడు. డాక్టరు ముఖం చిట్లించాడు. ఆ తర్వాత రకరకాల ప్రశ్నలు అడిగే రామయ్యను జాలిగా చూసి కృష్ణపై గుడ్డ కప్పాడు. కృష్ణ, రామయ్య ఆడపిల్ల కంటే అన్యాయంగా ఏడ్చాడు. అక్కడ క్యారియర్ తీసి ఉంది కదా అని పొలం కాపలా కాసే రెండు కుక్కలు తిని గిలగిలా తన్నుకున్నాయి. కృష్ణను వరండాలో పడుకోబెట్టారు. పార్వతమ్మ తల్లి హృదయం చీల్చుకుని నిజం బయటికి వచ్చింది. రాజయ్య అపరాధిలా తలవాల్చాడు. నా కృష్ణ, నేను హంతకురాలిని కొడక, నా చేతులారా చంపుకున్నాను తండ్రి, దొర్లి దొర్లి ఏడుస్తుంది. అక్కయ్య, జానకి నోట్లో గుడ్డ కుక్కుకుంది. నీ మూలంగానే మేము ఇంత పాపానికి ఒడిగట్టామే, కసితీరా జానకి వీపులో చరిచింది పార్వతమ్మ. రాజయ్య పోలీసుల వెంట వెడుతూ నోటితో ఏమీ చెప్పలేక తమ్ముడి వంక దీనంగా చూశాడు. పార్వతమ్మ స్పృహలో లేదు. రాజయ్య వెళ్ళిపోయాక మిగిలిన పిల్లలను దగ్గరకు తీసుకుని బావురుమన్నారు రామయ్య దంపతులు. కథ సమాప్తం.